చెడు వినకు, చెడు చూడకు, చెడు మాట్లాడుకని ఆ మూడు కోతులు ఇక్కడే ఉన్నాయి. వినండి మీరు కూడా చూడు, మూడు కోతులు ఆడినా అంటే ఇన్నే ఉన్నాయి. ఒకటి, రెండు, మూడు.
అది పెద్ద చిన్నది.
బిర్యానీ చేస్తాను రాక వీడియో తీసుకుందు అని వాళ్ళే పిలిచారు. సరేలే పిలుస్తున్నారు కదా అని వచ్చి వీడియో తీసుకుందామంటే నాకు చెప్పకుండానే చూడండి అసలు వంట పొయ్యి మీద పెట్టేసాడు బాబు.
కాదా కాదు, ఇప్పుడు ఇందాక మ్యాగ్నేట్ చేసావు కదా, ఇప్పుడు వండింది తీయి, తర్వాత అది వేస్తున్నప్పుడు తీయి, అయిపోతుంది బిర్యానీ.
ఆ స్టైల్ నిలబడ్డా చూడు
తిన్నప్పుడు అంతే.
అలా అంట. వినండి మీరు కూడా చూడు, మూడు కోతులు ఆడినా అంటే ఇన్నే ఉన్నాయి. ఒకటి, రెండు, మూడు.
అది పెద్ద చిన్నది.
చెడు వినకు, చెడు చూడకు, చెడు మాట్లాడుకని ఆ మూడు కోతులు ఇక్కడే ఉన్నాయన్నమాట. అలాగా వెళ్దాం రండి చూద్దాం. అమ్మా ఏం పెట్టినాడో చూద్దాం చూద్దాం పెట్టు.
వేడి వేడి అన్నం.
ఇదిగోండి ఇలా అయితే దమ్ బిర్యానీకి రెడీ చేస్తున్నాడు. కూర ఇక్కడ పక్కన ఉడుకుతుంది, ఇక్కడ బియ్యానికి పెట్టినాడు, ఇంకా బియ్యం వేలా ఎసురు ఉడుకుతుంది. ఇందులో చెక్క, లవంగాలు, మగ్గలు, ఏంటి స్టార్ పువ్వు, కొత్తిమీర, బిర్యానీ ఆకు, పుదీనా అన్నీ వేశారనమాట. ఇందులో సేమ్ ఇదే ప్రాసెస్లోనే ఇక్కడ కూడా వేసినారు, కాకపోతే ఇది ముందు ఉడుకుతుంది అనమాట కూర. ఇది ఉడికినాక చూద్దాం. ఎసురు బాగా కాగుతుంది, కాగింది. నానబెట్టిన బియ్యం అయితే వేస్తున్నాడు బాబు. బయటకు వచ్చి వంటలు అన్నీ నేర్చుకున్నావు కదా బాబు,
మరి ఇంటికి వెళ్ళాక చేస్తాను,
నేర్చుకోవాలి బాబు, ఎటొస్తాయి లేకపోతే అన్నీ నేర్చుకోవాలి ఇక్కడికి వచ్చిన తర్వాత. మూడు డబ్బాలు
ఇంటికి వెళ్ళాక కూడా చేస్తాను. ఈ వీడియో చూసి ఇంటికి వెళ్ళాక కూడా చేస్తాను.
చెయ్యి చెయ్యి. ఇంటికి నాకు చేస్తాను కాదు, చేపిస్తారు నీ చేత. అలా అన్నమాట. ఈరోజు బాబు కువైట్ ఇంట్లో మా డ్రైవర్ బాబు బిర్యానీ, దమ్ బిర్యానీ బియ్యం అయితే వేసేసినాడు. ఇంక బియ్యం ఉడికిన తర్వాత ఏం చేస్తాడు అనేది చూద్దాం. నేనైతే ఇన్వాల్వ్ లేదండి ఈ వంటలో, బాబు ఓన్లీ బాబు మాత్రమే వేస్తున్నాడు అనమాట, అందుకనే చూపిస్తున్నాను. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిన బియ్యం ఉడికినాయి కదా, seventy five percent.
Seventy five percent ఉడికింది. మినిమం ఎయిటీ ఫైవ్ ఉడకాల, నైంటీ ఉడకాలన్నమాట.
ఆహా
టెన్నా
బై ఉడికినాయి, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికినాయి ఈ బియ్యం వచ్చేసి.
ఇదేనా?
ఇప్పుడు తీసి వేయమంటున్నా బాబుకు, చూద్దాం ఎలా వేస్తాడు అనేది. ఒక లేయరా రెండు లేయర్ల బాబు?
ఫస్ట్ ఒక లేయర్ వేసి అవి చేస్తాను
రెండు లేయర్లు అయితే వెయ్యి. ఇదిగోండి బియ్యం బాబు బిర్యానీ. ఈరోజు మా మా కుకింగ్ వీడియో అది ఏమంటారు దాన్ని, టైటిల్ కూడా అదే,
బాబు దమ్ బిర్యానీ.
మా డ్రైవర్ బాబు దమ్ బిర్యానీ స్పెషల్ దమ్ బిర్యానీ
దమ్ బిర్యానీ.
అందులో డ్రైవర్ బాబు.
అంట. అంతా వేసే ఫస్ట్ ఒక లేయర్ అయితే వేసేసుకుంటున్నాడు. ఎర్రగడ్డలు,
అంతే, ఎప్పుడన్నా వాడండి.
కొత్తిమీర, పుదీనా, కొంచెం కూరలో నుంచి అయితే మసాలా తీసి పక్కన పెట్టాడనమాట కొంచెం, అది మళ్ళీ వేస్తున్నాడు రెండో లేయర్కి. రెండో లేయర్కి సిద్ధం.
బియ్యం అందుట్లో అనలేదు, అందుట్లో నచ్చిన
మిగిలిన అన్నం కూడా వేసేసుకుంటున్నాడు బాబు. లాస్ట్ ఫైనల్ అటాక్ అయితే ఇలా ఉందండి దమ్ బిర్యానీ. ఇంకా దీన్ని దమ్కు పెడుతున్నావు బాబు.
పేపర్ తీయకూడదు.
ఇట్లా అయితే సిల్వర్ కవర్ వేసేసి దాని మీద మూత పెట్టి దమ్కి అయితే పెట్టాడు బాబు. ఇంక ఇది వంట. వంట మొత్తం అయినాక మళ్ళీ వద్దాం. మన బిర్యానీ ఎంతవరకు వచ్చింది చూద్దాం. ఏం రెడీ అయిందా లేదా, దమ్ వచ్చిందా లేదా, బాబు క కష్ట ఫలితం ఫలించిందా లేదా. వచ్చింది వచ్చిందండి, పొగ వస్తుంది.
ఎట్నా? ఏ ఫోటో
కలబెట్టు చూడు ఎలా ఉందో కింద నుంచి. ఏ తింటే ఎలా ఉంటుందో చూస్తే బాగుంది, తింటే ఎలా ఉంటుంది అనేది తిన్న తర్వాత అయితే చూద్దాం.
తిన.
చూడండి అన్నం అయితే బాగా పొడి పొడిగా వచ్చింది. టేస్ట్ అనేది తింటే కానీ టేస్ట్ తెలియదు కదండి, చూస్తే తెలుస్తుంది ఎలా ఉంది అని. టేస్ట్ చూడాలంటే మనం తింటేనే తెలుస్తుంది. అంతా రెడీ అయిపోయింది అన్నం అయితే చూడండి. మా దమ్ బిర్యానీ అయితే ఇలా రెడీ అయిందండి. తీసి గిన్నెలో అయితే కలిపేసుకొని ఇదిగోండి ముక్కకు ముక్క, కూరకి కూర మొత్తం. ఇందులో ఫుడ్ కలర్ అయితే వేయలేదు బాబు వచ్చి. మామూలుగా కలర్ కలర్గా కనపడాలి కదా, ఫుడ్ కలర్ వేయాలి కదా, కొంచెం బాబు అయితే వేయాలన్నమాట. అంటే బాబు స్టైల్ బిర్యానీ ఇది, మా స్టైల్ కాదు. ఫుడ్ కలర్లో వేస్తారు, బాగుంది కలర్ అయితే, మసాలా కలరే ఇది.
కలర్ బాగుందా?
ఇది అండి, తినేద్దాం రండి. బిర్యానీ చేసింది బాబు కాబట్టి ఫస్ట్ బాబుకే పెడతాం. అంతా బాబు చేస్తే లాస్ట్లో గెంటి పెట్టి నేనే చేసిన అని బిల్డప్ ఉన్నది, అంతే కదా. టేస్ట్ ఎలా ఉందో నువ్వే చూసి చెప్పు బాబు,
ఎవరు చేసినట్టున్నారు కదా, లాస్ట్కి ఫలితం ఎలా వచ్చిందన్నది నాకు ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్.
టేస్ట్ చెప్పు.
టేస్ట్ చేసి చెప్పు బాబు ఎలా ఉంది అని.
ముందు ఒకసారి ఆపక్క వీడియో.
ఫోన్ ఆఫ్ చేసి
స్పెషల్ బిర్యానీ దమ్ బిర్యాని. మూడు రోజుల నుంచి చెప్తున్నాడు, అక్క నేను ఏదన్నా చేస్తా బిర్యానీ, నేను ఏదన్నా స్పెషల్ చేస్తా స్పెషల్ చేస్తా అని ఆఖరికి దమ్ బిర్యానీ అయితే చేసినాడు అనమాట. అందుకే చూద్దాం బాబు దమ్ బిర్యానీ ఎలా ఉంది అని.
ఎలాగుంది చెప్పు, ఇటు చూడు.
బాగుందా?
ఫీడ్బ్యాక్ ఇవ్వు. బాగుందా? ఉప్పు ఉప్పు అన్నీ సరిపోయినాయా?
ఉప్పు కట్టండి సరిపోయి.
ముక్క ఉడికిందా?
ఫస్ట్ టైం బాగా వచ్చింది.
చేతరాని బాబునే బాగా చేసినారంటే చేత వచ్చిన వాళ్ళు మీరు ఇంకా బాగా చేస్తారు. ట్రై చేయండి బాబు చేసినట్టు ఒకసారి. ఇదిగో ఆ అన్నం అయితే పొడి పొడిగా బాగా వచ్చిందనమాట. తినేద్దాం దుర్గా, ఆకలేస్తుంది. నేను కూడా పెట్టేసుకున్నా.
ఇది.
ఇవి నా భోజనం అనమాట, బిర్యానీ. అండ్ ఇవి గుడ్లు అనుకున్నారు, గుడ్లు కాదు, తెల్ల ఎర్రగడ్డలు, తెల్ల ఉల్లిపాయ ఉల్లిపాయలు ఉంటాయి కదా అయ్యి. ఇటు పెడితే ఇటు గుడ్లు లాగానే కనపడతారు దీంట్లో, అందుకనే చెప్తున్నా గుడ్లు కాదమ్మా.
మరి గుడ్లు అనుకుంటారు ఎవరన్నా చూస్తే.
రండి తినేద్దాం, ఇంకా తినేద్దాం.
తినేద్దాం మరి ఎందుకు.
దుర్గా ఆకలి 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 అని ఉంది. కొంచెం మటన్ పులుసు అండ్ దమ్ బిర్యానీ అనమాట. ట్రై చేద్దాం ఎలా ఉంది అని. బాగుందండి నిజంగానే. ఓకే అండి, చూసారు కదా మన వీడియో. మన వీడియో నచ్చితే వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? బాబు చేసిన బిర్యానీ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. ఇంకా దాంట్లో ఏమైనా వెయ్యాలా, ఇంకా ఎలా చేస్తే బాగుంటుంది అని కొంచెం కొంచెం టిప్స్ కూడా ఇవ్వచ్చు, ఓకేనా? బాయ్.